చేసే దేవుడు, కరుణామయుడు, దయామయుడు నువ్వే నడిపించే దేవుడు. ఎంతో బలహీనత వచ్చిన నడవలే స్థితిలో ఉన్నాటికైనా మరి నన్ను ఆయన తప్పించి, నన్ను శ్రమలను విడిపించి, నన్ను శక్తిని పొందుకోవటానికి, బలాన్ని పొందుకోవటానికి, ఆరోగ్యాన్ని పొందుకోవటానికి నన్ను ఇంతవరకు ఆయన సజీవ రెక్కల కింద కాసి రమ్మర్ జీహౌ శ్రీ కబాతన హోరే బాబా బాబా. ఓ తండ్రి సుధ పచ్చి బిడ ఓ సాక్షి రూపముగా ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబానికి, ప్రతి గ్రామానికి, ప్రతి సంఘానికి దయచేవాడు నీవే, సహాయం చేయడు, మంచి ఆరోగ్యాలు దయచేవాడు నీవే. సాక్ష్యం రూపంలో ప్రతి బిడ్డ పొందుకోవాలి, సాక్ష్యాన్ని పొందుకోవాలి. ఓ తన బలహీనతలో మరి తను స్వస్థపరిచే యెహోవా నీవే. ఆయనే ప్రతి బలహీనతుడు లేవనెత్తేవాడు, బలపరిచేవాడు, రోగులు స్వస్థపరిచే యెహోవా దేవుడు గొప్ప దేవుడు. ఆయనకి అసాధ్యమనే లేదు, సమస్తము సాధ్యం, సమస్తము సమకూర్చే దేవుడు. రీశ్వర బాబా వనైకరా బాకిశులేరు బాబా. ఓ సమాధి చేయబడి మూడో దినమున లేచిన దేవుడు గొప్ప దేవుడు. జయజీతం పొందుకోవడానికి ఓ నీలో ఆనందము, సంతోషం ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబానికి, ప్రతి గ్రామానికి, ప్రతి సంఘానికి. దిరిశరమరహ కుమార ఖుషి కబర దోరి కబ. తండ్రి, తండ్రి మహిమ తండ్రి సూత్రం తండ్రి సూత్రాల పరిశుద్ధాత్మ దైవజనులు అయితే ఎంతో బలహీనమైపోరు. బాబు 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 బాబా వారికి ఉన్న బలహీనతను తొలగించే దేవుడు, సహాయం చేసే దేవుడు. మంచి ఆరోగ్యం ఇచ్చి నడిపించుకోండి, బలపరచండి, అభిషేకించండి, పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించి దీవెనతో ఆశీర్వాదంతో నిండుగా మెండుగా కుమ్మరించి నడిపించుకోండి. కుమారుడు పశు దేశ తండ్రి.
దేవుని నామానికి స్తోత్రాలు. అలాగే దైవ సేవకులు సుందరబాయి గారికి, పాస్టర్ అమ్మ గారికి, మోసే పాస్టర్ గారికి, ఝాన్సీ పాస్టర్ అమ్మ గారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఇక్కడ నిలబడి ఎవరైనా సాక్ష్యం చెప్తుంటే వెనకాల మరీ భయంకరంగా కబుర్లు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అనేది నాకు తెలియట్లేదు. ఇది ఏమనుకుంటున్నారు? ఇది దేవుని సన్నిధే కదా, దేనికోసం అన్ని మాటలు? ఒకరు ఇక్కడ నిలబడి సాక్ష్యం చెప్పారు అంటే వాళ్ళు బాధలో ఉన్నారు, వారి కోసం ప్రార్థన చేయమని నేను భారంతో నిలబడి ఇక్కడ సాక్ష్యం చెప్తారు. ప్రతి ఒక్కరు కూడా మీ ఇష్టానుసారంగా మాట్లాడుకుంటే ఇక్కడ చెప్పిన సాక్ష్యం మీకు వినపడుతుందా? మీరు ప్రార్థన చేయగలుగుతారా ఇంటికి వెళ్ళి? సాక్ష్యం అంటే ఏమనుకుంటున్నారు మీరు? వేళాకోళం అనుకుంటున్నారా?
ఎందుకంత గొడవ పెడుతున్నారు వెనకాల? ఇది దేవుని సన్నిధిని గుర్తెరగండి. నేను ఇలా మాట్లాడినందుకు నన్ను క్షమించండి. అలాగే నేను దేవుని మహాకృప వల్ల ఈ 40 రోజులు కూడా దేవుడు నన్ను ఎంతగానో నిజంగా స్టార్ట్లో మోషే గారు చెప్పినప్పుడు స్టార్టింగ్లో నేను అనుకున్నాను, ఈ 40 రోజులు కూడా నేను వెనకాల కుర్చీలోనే కూర్చోవాలి, నా కాల్ అయితే సహకరించదు అని అనుకుని 2 రోజులు నేను వెనకాల కూర్చున్నానండి. రెండే రెండు రోజులు కూర్చున్నాను. కానీ దేవుడు ఎందుకో ప్రేరేపణ ఇచ్చి మరలా మూడో రోజు నేను వచ్చి కింద కూర్చోవడం జరిగింది. నిజంగా నేను కాళ్ళు నొప్పులు కదండి అనేసి ట్యాబ్లెట్లు కూడా రప్పించుకుని నొప్పుల ట్యాబ్లెట్లు రెడీగా పెట్టుకున్నాను నేను ఇంటి దగ్గర. అయితే దేవుడు ఎలా తెచ్చుకున్న ట్యాబ్లెట్లు అలాగే ఉన్నాయి. నిజంగా 40 రోజులు కూడా ఒక్కరోజు మిస్ అవ్వనండి. 40 రోజు కూడుకుల్లో దేవుడు అద్భుత రీతిగా నిజంగా కింద కూర్చోవటానికి, దేవునిలో బలపడటానికి నిజంగా ఈ సంవత్సరం నేనైతే చాలా బలపడ్డానండి. వాక్యం ప్రతిదీ కూడా దేవుణ్ణి నేను 40 రోజులు ఒకటే అడిగాను, దేవుని దగ్గర మోకరించి ఒకటే అడిగాను, దేవా ఈ 40 రోజులు నేను వెళ్ళటం కాదు, రావటం కాదు, నీ వాక్యాన్ని నేను పట్టుకోవాలి ప్రభువా, ఆ వాక్యానుసారంగా నాలో మార్పు రావాలని దేవుడు నేను ఎంతగానో అడిగాను. దేవుడు అటు రీతిగా ప్రతిరోజు ఎన్నో విషయాలు మరి మోషే గారి ద్వారాగా, ఎస్సీ గారి ద్వారాగా, రంజిత్ ద్వారాగా, స్త్రీల సమాజం బిడ్డల ద్వారాగా అనేకమైన మాటలు దేవుడు ఎంతగానో మాట్లాడాడండి. ఆ మాటల ద్వారా నేను ఎంతగానో బలపరచబడ్డాను. మరి దేవునికి మహిమ కలుగును గాక. అలాగే నిజంగా నాకు 40 రోజులు కూడా కింద కూర్చున్నాను కానీ నాకు ఎటువంటి కాలు నొప్పులు లేవండి. దేవుడు అంత స్వస్థతనిచ్చాడు. అందుకు దేవునికి మహిమ కలగాలని నేను ఈ సాక్ష్యం చెప్తున్నాను. మరొక విషయం ఏంటంటే డిఎస్సి నోటిఫికేషన్ కోసం ప్రార్థనా సహాయం కోరాను నేను స్త్రీల సమాజంలో బిడ్డలందరినీ. అలాగే మోషే గారు ఉదయకాల ప్రార్థనలో ప్రతిరోజు కూడా డిఎస్సి నోటిఫికేషన్ పడాలని ప్రార్థన చేయమన్నప్పుడు భారం కలిగి బిడ్డలందరూ కూడా ఎంతగానో ప్రార్థన చేశారు. మరి దేవుడు అద్భుత రీతిగా డిఎస్సి నోటిఫికేషన్ వేశాడండి. మరి జూన్ నెలలో బిడ్డలు సిద్ధపడుచున్నారు ఎగ్జామ్ రాయటానికి. మరి మీరందరూ కూడా వారి గురించి ప్రార్థన చేయండి. ఇది గొప్ప అవకాశం దేవుడిచ్చాడు వాళ్ళకి. దేవుని సన్నిధిలో ఎంతగానో బ్రతిమాలితే నిజంగా ఈ అవకాశం వచ్చింది. ఎప్పటి నుంచో జరుపుకొస్తున్నాడండి, గత సంవత్సరం నుంచి అలా జరుపుకొస్తూ జరుపుకొస్తూ నిజంగా దేవుడు అద్భుత కార్యం ఈరోజు బిడ్డల పట్ల జరిగించాడు. మరి బిడ్డలందరూ కూడా కష్టపడి చదివి ఆ యొక్క పరీక్షల్లో పాస్ అవి మళ్ళీ మీ ముందు నేను ఒక సాక్షిగా నిలబెట్టుకుంటానని దేవుడి చిన్న సాక్ష్యం దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరికీ నా వందనాలండి.
మీ అందరికీ వందనాలండి. వారి నుంచి వారి వరకే కాపాడుకుని దేవుడు కాసి కాపాడుకుని ఇక 40 రోజులు కూడా ఎంతగానో దేవుడు అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి ఉపవాసాలు నా బిడ్డలు అందరినీ దైవజనుల కుటుంబం, అలాగే పాస్టమ్ గారు పాస్టర్ గారికి నా వందనాలు. నేను బలహీనంగా అంటే ఆయనండి. మోసీ గారికి ఝాన్సీ గారికి నీ బలహీనరాలని నన్ను కూడా దేవుడు 40 రోజులు నడిపించారండి. మరి 40 రోజుల్లో ఒక రోజు అందులో బలి పడిపోయినా కూడా దేవుడు నన్ను ఎంతగానో నడిపించారండి. అది బలహీనరాలు ఇంకెనకాల ఎవరు చెప్పుకుంటా కూడా లేదు, నాకు దేవుడే నాకు తోడేయండి, ఆయన తోడే చెప్పుకుంటా బతుకుతున్నానండి. మరి ఈ రోజైతే మరి కంగారులో గుడికి ఎప్పుడు వచ్చేస్తున్నాను కంగారు పడతానండి. బెళ్ళేమో ఒళ్ళు పెట్టుకుని వేసేసుకున్నానండి, బీబీ వీళ్ళు మళ్ళీ వేసుకున్నాను. దేవుడు మరి కడుపులో ఏ కారం కింద అదో లాగానే ఉంటుందండి. మరి నా కొరకు ప్రార్థన చేస్తారని స్త్రీలు పురుషులు అందరూ కూడా నా కొరకు ఏమైనా దేవుడే చూసి ఏం చేస్తారని దేవుడి గుడిలో కూర్చున్నానండి. అంటే ఆటగద్దలకి ఆయన కూడా లేరండి. అలాగే బోసీబాబు గారు అందరు కూడా ప్రార్థన చేస్తారని, నా కుటుంబం కొరకు, నా కొరకు, నా బిడ్డల కొరకు ప్రార్థన చేస్తారని చిన్న దేవుడు దీవించి దేవుని నామాన్ని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి.
దేవుడి నామాన్ని స్తోత్రం. మీకు అందరికీ వందనాలు. వారం అంతా కూడా దేవుడి కాసి కాపాడ స్తుతులు స్తోత్రాలు. గతకాలంతా నా ప్రభా అనేక కష్టాలు, బాధలు, ఇరుకులు, సమస్యలు వచ్చిన దేవుడు ఎంతగానో కాసి దాచిన స్తుతులు స్తోత్రాలు. దేవుడి స్తోత్రాలు. మీకు అందరికీ వందనాలు. ఇంటి పనిని చేసుకోవడానికి ఎంతగానో దేవుడు కృప చూపాడు. పని అంతలో దేవుడు తోడే నడిపించాడు. స్తోత్రాలు. ఇంకా మరి కొంచెం పని ఉన్నదండి, ఇదిలోని దొడ్డేపినా కూడాను ఆ పని అంతలో కూడా దేవుడు తోడై ఉండాలి. డబ్బులు అయితే సరిపోవట్లేదండి, మరి దేవుడు సహాయం చేయాలి. మీరందరూ ప్రార్థించండి. బిడ్డ అయితే మరి బలహీనతగా ఉంటున్నాడు, కొట్టుకాడు పని చేయలేకపోతున్నాడు. మరి ఆవిడకి బలం శక్తి ఇచ్చేలా మీరు అందరూ ప్రార్థించండి. నాకైతే మా కళ్ళు నొప్పులు, కళ్ళు ఏంటంటే మస కింద వచ్చేసి మెల్ల ఆటం, తలకాయ పోటు కింద ఉంటుంది. ప్రభా నీ చిత్తమని చెప్పి ప్రార్థించుకుంటున్నాను. ఆసుపత్రికి వెళ్తే బాగుంటుందేమో, బిల్లలు ఏమైనా మందులు ఏమైనా రాసిస్తారని చెప్పి అనుకున్నా. బొత్తిగా కళ్ళు ఏంటి మస కింద మెల్ల ఇలా ఆటం, తలపోటు కింద ఉంటుంది. మీరందరూ ప్రార్థించండి. నాలో ఎంతో నీరసంగా ఉంటుందండి ఎండ గురించి. ప్రభా నువ్వేమన్నావని అలా ప్రార్థించుకుంటే దేవుడు అని నడిపిస్తున్నాడు. కుటుంబంలో శాంతి సమాధానం ఉండలేక ఇంటి ద్వారాగా చాలా బలహీనతరాలు అయిపోయి బిడ్డ గురించి ఇంటి గురించి చాలా కుంగిపోయి అనేక బలహీనతలతో అనేక సమస్యలు కుంగిపోతున్నా అయినప్పటికీ కూడా దేవుడు మమ్మల్ని నడిపించినందుకు, దేవుడిని లేవనెత్తినందుకు నీకు వందనాలు. మీ అందరూ మా గురించి, మా కుటుంబం గురించి, మా కష్టాల కొరకే, సమస్యల కొరకే మీరు అందరూ ప్రార్థన చేస్తారని ఇచ్చిన సాక్షిని దేవుడు దీవించి ఆశీర్వదించిన.
దేవుని స్తోత్రం అండి. మన దైవజనులకు, మన సంఘస్థులు, మన విశ్వాసులకు అందరికీ వందనాలు. చెప్పవలసిన సాక్ష్యం ఏంటంటే, మరి 40 దినాల కాడ దేవుడి మహాకృపను బట్టి మరి ఉదయం అంతా పని చేసుకున్నట్టుకైనా ఆయన మరి ఒక్కరోజు కాడ సీరిగిపోకుండా దేవుని సన్నిధిలో గడపడానికి దేవుడు కృప చూపాడు. అదే కాకుండా కాళ్ళు నరాల కాడ ఎంతో చలుపు బాధ, తండ్రి నేను వెనక్క పడిపోతానేమో ఒకరు మరి కనీసం ఈ 40 దినాలు నేను పాల్గొవాలి, మరి నువ్వు నీ బలాన్ని నీ శక్తిని నాకు ప్రసాదించితే నాకు చాలయ్యా, నేను ముందుకు సాగలుగుతానని దేవుని సమర్పించుకున్నాను. అలాగే ఆయన కృపను బట్టి మరి ఒక్కరోజు కూడా తప్పిపోకుండా దేవుడి సన్నిధిలో నడిపించాడు. మరి ఆయన దేవునికి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేము. మా కుటుంబంలో అనేకమైన ఆలోచనలతో ఉన్నాం మేము. మరి బిడ్డల విషయంలో కూడా మేము ఆలోచిస్తున్నాము, అన్ని విషయాల్లో, గృహాల విషయంలో, గృహ పనుల విషయంలో, అన్ని విషయాలు ఆలోచిస్తున్నాము. కానీ దేవుని చిత్తము మరి మా తలంపులు కాదు, దేవుని తలంపులు అనుగ్రహము మా కుటుంబం పైన ఉండాలి, మా పేట పైన ఉండాలని మేము ఎంతగా ప్రార్థన చేసుకుంటున్నాము. మరి మా పేట గురించి, మా పేట కుటుంబాల గురించి, మా కుటుంబం గురించి, అందరి గురించి కూడా మీరు ప్రార్థనలో అందరము ప్రార్థనలో దైవసేవకులు అలాగే మన విశ్వాసులు అందరూ ప్రార్థన చేయండి. మరి ఎంతో బలహీనతగా ఉన్నా కూర్చుని కునిపాట్లు పడిపోతున్నా మరి అలాగే ఓపికగానే దేవుడు నన్ను నడిపించాడు. మోసే వాక్యం చెప్తుంటే నవ్వు వచ్చేది. మళ్ళీ నేను అయ్యో తండ్రి నా కష్ట జీవనాన్ని ఆ దేవుని అడుక్కుంటా ఉండేదాన్ని. ఆయన ఎంతో కృప చూపాడు. అదే కాకుండా ఈ పని 40 దినాలు మరి ఇదిగో ప్రభుని సన్నిధిలో ఉన్నాను. చిన్న మొక్క వేసుకున్నాను. ఆ మొక్క ఏమాత్రం కూడా మరి.